Guys, welcome back to our channel A L N Telugu Gamer. ఈరోజు మనం అయితే ఆడబోతున్నాం roblox గైస్. ఇక లేట్ చేయకుండా ఇంట్రో అయితే వేసేసుకుందాం గైస్. ఇప్పుడు లేట్ చేయకుండా గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, రికార్డ్ అవుతుంది. నేనైతే ఎవడు సార్ వాడు గుర్రకులు పడుతుంది ఇక్కడ. నేనైతే సైంటిస్ట్ అవుదామని చెప్పి ఈ సైంటిస్ట్ దగ్గరికి అయితే వచ్చా, నేర్ అసిస్టెంట్ కింద ఉందామని. కానీ చూస్తే ఇక్కడ ఈ పెద్ద మనిషి అయితే don't you dare అన్నాడు. మనం అదే నొక్కేసి పోదాం. ఓకే, పడుకుంటున్నాడు చూడండి గైస్, చంపేస్తా అంటున్నాడు గైస్. లేకపోతే సైంటిస్ట్ గడు నా మీద ఎక్స్పెరిమెంట్లు చేస్తాడంట. ఏమనాలి వీడిని? ఏమైంది ఇక్కడ? ఏదో ఉంది గైస్. అమ్మో ఏదో వచ్చేస్తుంది. అయ్యో వాడు పెట్టండి గైస్, చూసారా గైస్ అది ఎట్టుందో? ఏ పెట్టు దా ఇట్రా, దమ్ముండి ఇట్రా పెట్టు, రా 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 రా, చూద్దాం చూద్దాం ఎక్కడ వరకు వస్తుంది చూద్దాం గైస్. ఓకే, ఏమైనా బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తే బేర్ చేయండి గైస్, తెలిసిందే కదా. అది అక్కడే స్టక్ అయిపోయింది, మనం పోదాంలేండి. ఓకే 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 గైస్, అంటే చిన్న కాల్ వచ్చింది, కాల్ మాట్లాడైతే వచ్చా. అండ్ ఇంకా ఇది ఎక్కడ ఉందా? ఓకే పోదాం గైస్. గో గో గో. ఇది ఇక్కడికి ఎందుకు వచ్చాడు? Did you have fun అంట. ఫన్ లేదు ఏం లేదు, పోరా రే నువ్వు. ఇందాక నుంచి ఇక్కడ ఉందా చూసుకోలేదు. మళ్ళీ పెట్టొచ్చింది ఏంటి? నాకు డౌటే అయ్యా. ఎటు పోవాలి గైస్ ఇప్పుడు? ఇటు సైడ్ వెళ్ళి చూద్దాం. త్వర త్వరగా పద, త్వర త్వరగా పద. ఒకవేళ ఏమైనా బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తే బేర్ చేయండి గైస్. ఆమె ఇటేనా? సక్సెస్ఫుల్లీ ఇక్కడ వరకైతే వచ్చాం. ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి? ఓకే, ఓహో ట్రాప్స్ కూడా పెట్టాడు మనం పారిపోకుండా. వాళ్ళు టచ్ అవ్వలేదు కదా దానికి, ఏమో. ఓకే ఏం చేస్తానండి, మనకి ఎన్నిసార్లు టచ్ అవ్వకుండా చావలేదు. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తే బేర్ చేయండి గైస్. బయట కుక్కలు అరవడం స్టార్ట్ చేసి ఇంకా మనుషులు కూడా అరుస్తున్నారు. గైస్ బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎక్కువ ఉందని చెప్పి ఇక్కడ ఆగిపోయి సార్ వీడియో అయితే. ఈ గ్యాప్లో ఇద్దరు వెళ్ళారు. ఓకే మనం కూడా వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకే అంటే ఏం లేదు గైస్, వాడెవడో పిచ్చోడు పాటలు పాడుకుంటూ పోతున్నాడు, ఏం చేస్తాం. ఇటుగా ఆమె ఇటేలండి.
Try to avoid this toxic puddles if you can. Okay, if you can and guys, మనం తక్కువ అంచనా వేస్తున్నాడు వీడు. ఓకే, ఇదేంది ఇది ఇక్కడ ఆగిపోయాడు ఏమో, మనకి ఎందుకులే, మనం పోదాం. My little pets is waving at you నా. ఓకే, ఇటు ఇటు అంతే గైస్, అయిపోయింది. వాళ్ళు మనతో పాటు వచ్చేస్తున్నారు. ఇక్కడ ఈ బాటిల్స్ ఎందుకు పెట్టాడు? ఇదే ఇప్పుడు ఈ మూడిట్లో ఏది చూడాలి? ఇది కదా రైట్ సైడ్ గైస్. ఓకే, ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ వెళ్ళిపోదాం గైస్. ఎర్ర వీళ్ళంతా వెనకాల ఉన్నారా? లేదు, వెళ్ళిపోయారు గైస్. ఓకే పర్లేదు, మనం కూడా పోదాం. ఓ ఇక్కడ ఉన్నారా పెద్ద మనుషులు? షెట్ తగిలేసింది గైస్ లైట్గా. బ్యాక్గ్రౌండ్ నాయిస్ కొంచెం ఎక్కువ అవుతుంది గైస్, ఏమనుకోకండి. ఓకే ఓకే మళ్ళీ ట్రై చేద్దాం. ఏ ఇదెందుకు బై చేసి అంత రిచ్ కాదు బై, నేను బై చేసుకొని వస్తుంది లేకపోతే. ఓకే ఓకే వచ్చేసాం వచ్చేసాం. వామ్మో ఇప్పుడు ఎటు పోవాలి? ఓ పైకా. Your natural habit this yours. నా న్యాచురల్ హ్యాబిట్ ఏం మాట్లాడుతున్నారా నువ్వు? ఇటు సైడ్ నుంచి ఎక్కాలా? ఛా, అనవసరంగా అటు సైడ్ ఎక్క, వేస్ట్ గాడిని. నన్ను నేనే వేస్ట్ గాడి అనుకుంటున్నట్టుంది గేమ్ మరి. ఓకే, వీటి వీటిలో మాత్రం ఫేక్ పెట్టొద్దు పెద్ద మనిషి. ఓకే, బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే ఎక్కువ అవుతుంది గైస్, మళ్ళీ ఏమనుకోకండి. ఇవి జంప్ చేయడం కంటే డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోవచ్చు. ఓ షిట్ గైస్, ఫ్లోలో టచ్ చేసేసా. ఆయన ఇటు వచ్చేసానా? అలా అయితే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు చచ్చినా సరే. ఓకే వెళ్దాం వెళ్దాం. ఓకే ఫాస్ట్గా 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 వచ్చేసాం ఇక్కడ వరకు అయితే. ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలో చూద్దాం గైస్. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏమైనా వస్తే బేర్ చేయండి. ఇటైతే అయ్యి ఉండదు, ఇటే అనుకుంటా, చూద్దాం. ఎస్ ఇటే గైస్, పైకి ఇది ఉందిగా, ఇటే. ఓకే సక్సెస్ఫుల్లీ ఎక్కడికి వచ్చాం. వామ్మో, ఇట్టంటే ఇట్లా ట్రాప్లు కూడా పెట్టాడా? జస్ట్ మిస్ గైస్ మళ్ళీ.
సరిగ్గా వా ఏ ఇదని ఓ ఇటు వచ్చేసానా? అట్టయితే ఓకే, నాకే ప్రాబ్లం లేదు. మళ్ళీ అదంతా దాటాలంటేనే చేస్తాం గైస్. ఇక్కడి నుంచి అక్కడికి జంప్ అవుద్దా? అవ్వదులే, అవ్వదు గైస్. ట్రై చేసి చావడం కంటే ట్రై చేయకుండా వెళ్ళిపోవడం బెస్ట్. ఇక్కడి నుంచి అక్కడికైతే అవ్వలేదు, మన దరిద్రం. ఏం చేస్తాం. వామ్మో జస్ట్ మిస్ పడుదును. ఓకే, అయినా స్టంట్లు స్టంట్లు దేనికి గైస్ మనకి, నాకు అర్థంగా అడుగుతున్నా. సైలెంట్గా వెళ్ళిపోకుండా. Okay, pull the lever to lift up the platforms. Okay guys, అవి మూవ్ అవ్వట్లేదు, మనం పోదాం, మనకెందుకు ఇదంతా చెప్పండి. ఓకే, ఇంతేనా? ఇంతే అనుకుంటండి. సడన్గా మనం వెళ్ళినా అవి తిరగడం మొదలు పెడితే ఏం చేయలేం. ఎందుకు ఇక్కడ ఇలా పెట్టాడు తేడా తేడాగా ఏమో. మనమైతే పోదాం. బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే ఎక్కువ అవుతుంది గైస్, కొంచెం బేర్ చేయండి. ఓకే ఓకే ఓకే, ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. త్వర త్వరగా పద. నెక్స్ట్ కిందకా ఊయ్ అటు ఉంది గైస్ ఇది. వామో, స్కిప్ అలాంటివి మనకెందుకు? ఈ రూటే కదా, కాదా? అటు సైడా? ఓకే, త్వర త్వరగా వెళ్ళిపోదాం గైస్. ఇక్కడ రెండు రూట్లు కలిసాగా, కలిసేయలేండి. అయితే ఇటే రూట్. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇదే ఎగ్జిట్. ఓకే, అక్కడ ఇరుక్కుందా? ఇదే ఎగ్జిట్ అయ్యి ఉంటే బాగుంటుంది కాదా? సరిపోయింది. కాదు అట్ కాదు కాదు, నాది డౌట్ గైస్. ఇలా వస్తుంది కదా విండు, మరెందుకు పరిగెట్టడం కావట్లే? వావ్, ఏడు ఇదేదో లావాలంటే ఏదో వేసాడు పెద్ద మనిషి. అరే సైంటిస్టు, ఏందిరా ఇది? వాట్ అమ్మయ్య, జస్ట్ మిస్ అంటే జస్ట్. ఓకే ఓకే ఓకే, వెళ్ళిపోదాం. అది ఆల్రెడీ అక్కడ ఉంది కాబట్టి స్కిప్ స్టేజ్ అవన్నీ మనకొద్దు బై. నిజాయితీగా పైకి వెళ్ళిపోతాం. ర్యాండమ్ గేర్ వద్దు నాకు, అవేం వద్దు.
ఈడేదో చేస్తాడు గైస్ ఇప్పుడు నాకు తెలిసి. ఫ్రెష్. ఓకే, ఆ పెద్ద మనిషి నాకు తెలిసి ఆ రెడ్ బటన్ నొక్కుతాడు. నొక్కలేదులే, మంచిది, నొక్కుతాడేమో అనుకున్నా గైస్. Okay fast. Okay ఇది ఓకే నొక్కేసాం. నెక్స్ట్ ఒకరి బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎక్కువైతే బెరిచండి. ఓకే ఇటా. ఓకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాం. వామ్మో జస్ట్ మిస్. ఏంది ఇవి మరి ఇంత లాగ్లో తిరుగుతున్నాయి. ఫుడ్ పెట్టలేదేమో సైంటిస్ట్ గాడు. ఈ పెట్ట ఎందుకు ఏడుంది? హాయ్ హాయ్ చెప్తావా? వద్దులే, మనం పోదాం గైస్, దాంతో పెట్టుకొని మనకెందుకు. ఏ రీ అసలు ఒక ప్లేయర్ కూడా కనబడట్లే. You won't find out a way, find a way out. ఎందుకు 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 అలా నెగిటివ్గా మాట్లాడుతున్నాడు ఏంటి గైస్ ఈ సైంటిస్ట్ గాడు? నెగిటివిటీ ఎక్కువ అయిపోయింది. మన సీసీని పరిచయం చేద్దాం గైస్ ఈ సైంటిస్ట్కి. హే ఈ పెద్ద మనిషి ఇంకా బ్రతికే ఉన్నాడు. అక్కడెక్కడో కనబడ్డారు గైస్, మళ్ళీ ఇక్కడ జస్ట్ మిస్ పడుదును. ఓకే ఇది ఎందుకు పెట్టాడు నాకు అర్థం కాక అడుగుతున్నా, ఇటు కాకుండా దారిలో. ఓకే ఆ పెద్ద మనిషి అక్కడ ఏం చేస్తున్నాడు? You will be అర్థం కాలే నాకు తెలిసి ఇటు వెళ్ళి రావాలనుకుంటా. ఓ అక్కడ పోర్టల్ ఉందా? Wow nice guys. ఇక్కడేమో ఇటు వెళ్ళాలని ఉంది, అక్కడేమో అటు వెళ్ళాలి. ఓ పోయిందిలా, పోయిందిలేండి గైస్. ఇక్కడ టీనా నీనా నీనా నీ వచ్చేసాం జారుకుంటూ, టెలిపోర్ట్ అయిపోయాం. ఓకే ఓ స్పీడా, we are flash guys. ఆగుదాం. ఆహా పెద్ద ప్లానింగే. వామ్మో ఆ స్టీవ్ ఫ్లాష్ లాగా వెళ్ళిపోయినట్టున్నాడు గైస్. ఇందాక ఎవడో స్టీవ్ అని వచ్చాడు కదా. ఓకే ఇక్కడ అయిపోద్ది, ఇంకా కావాలే. అయిపోయింది రండి. అదిగోండి ఫ్లాష్ లాగా అక్కడికి వెళ్ళిపోయాడు. వామ్మో ఛే చూసుకోలేదు గైస్.
ఓకే వచ్చేసాం వచ్చేసాం. అరే ఇది ల్యాబ్ అనుకుంటున్నాడు, ఇంకేమైనా అనుకుంటున్నాడు రా వాడు. ఎటు వెళ్ళాలి? ఇటా? ఇది డేంజర్ కాబట్టి ఇటే వెళ్దాం. ఈ రెండిట్లో గోస్ట్ ఇటే పోదాం. Just miss guys. No you found my magic portal top right here. పక్కలో ఆడుకో బ్రో. నా పోర్టల్ వర్క్డ్ how అది నీకే తెలియాలి, పోర్టల్ నీదే కాబట్టి. మళ్ళీ టీనా నీనా నీనా నీ అని చెప్పి పోదాం. Avoid the logs. Okay logs దగ్గరికి మేము ఎందుకు వెళ్తాం ఇంత ఇంత ఎక్కువ ల్యాండ్ ఉన్నప్పుడు, అంతే కదా గైస్. ఓకే త్వర త్వరగా పద పోదాం గైస్, త్వర త్వరగా. నాకు తెలిసి అయిపోయినట్టుంది మ్యాప్. ఆమె బ్రతికించాడు. ఎవడు? ఆహా scientist. I will find you kid అంట. హార్డ్ మోడ్ రిస్ట్ అట. నో బ్రో, హార్డ్ మోడ్ కావాలితే మన సీసీ తాడు. ఓ ఇది మనమే గైస్ నవ్వుతుంది. ఓకే గైస్, ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ గాయ్స్, బాయ్.